హై వ్యూవర్స్, మన సమాజంలో అసలోడు కన్నా ఆ కొసరోడు చేసే ఓవర్ యాక్షన్ ఓ రేంజ్లో ఉండిద్దిరా అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, అసలోడు వచ్చేసి తలకాయ అనుకుందాం. ఆ తర్వాత వీడికి ఇంక వెనకాల ఎంత ఉంది ఎంత ఉన్నా చివరి తోకలాగా ఒకడు ఉన్నాడు అనుకుందాం. వాడు చేసే ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు. సింపుల్గా చెప్పాలంటే ఒక సినీ సెలబ్రేట్ అనుకుందాం. అతను చుట్టూతో వచ్చేసి బాడీ గార్డ్స్ లేదన్నప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ సంబంధించి మెయిన్ మెయిన్ వాళ్ళు అనుకుందాం. వాళ్ళలో ఒకడు ఉంటాడు, వాడు చేసే హడావుడి మామూలుగా ఉండదు. అప్పలరాజు ఏదో ఉండిద్ది కదా, రామ్ గోపాల్ వర్మది, తర్వాత ఇతను ఎవరు సునీల్ది, అందులో ఏయ్ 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 అని వేణు మాత హడావుడి చేస్తూ ఉంటాడు బ్రహ్మానందం వస్తున్నప్పుడు. అటువంటి బ్యాచ్ వీళ్ళే కాదు, నిజంగా చెప్తున్నాను, నేను మా ఊర్లో ఒకరోజు పని ఉండి వెళ్ళా ఎంఆర్ ఆఫీస్. అప్పుడు సీనియర్ జర్నలిస్ట్గానే ఉన్నా. నేను వెళ్ళాలి, డైరెక్ట్గా వెళ్ళాలి, కలవచ్చు, అన్ని చేసి నా దగ్గర అఫీషియల్ ఐడి కార్డు కూడా ఉంది. అయ్యగారు వస్తారు, అయ్యగారు వస్తారు, నువ్వు ఆగు అది అంటున్నాడు అసలు. అరే నేను ఎవరో తెలుసా ఏంటే అయ్యగారు అంటే ఏమనుకున్నావు అది ఇది ఏదో చెప్తున్నా అసలు. వాడు భలే బాధేసింది నాకైతే అసలు. కనీసం నేను చదువుకున్న వాడిని అండ్ ఏదో పని మీద వచ్చాను, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయినా సరే అయ్యగారు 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 అంటూ నానా హడావుడి చేస్తాడు. ఆ ఎంఆర్ఓని వచ్చేసి దేవుడు అన్నట్టు చూపిస్తాడు. ఎవడికి దేవుడు, ఏంటి దేవుడు? ఎస్, ఆయన పదవికి రెస్పెక్ట్ వాళ్ళని కాదనను, కానీ అయ్యా అతన్ని కలవాల్సిన వాళ్ళని కూడా కలవనీయకుండా ఏంది హడావుడి నాకు అర్థం. ఎందుకంటే ఆ ఊరోడిని కాదు, అంటే ఆ ఊరోడినే, బట్ ఆ ఊర్లో ఉండలేదు, ఏదో పని మీద వచ్చినాడు, అసలు ఎవరు ఏంటో కూడా అతను తెలియదు. సో వాళ్ళకి రోజు తెలిసిన వాళ్ళు వస్తేనే అతను మాత్రం, ఇంకెవరు ముక్కు ముఖం తెలియదు. నేను వచ్చాను కదా, అబ్బే. చివరికి మా లోకల్ కూడా రిపోర్టర్ ఫోన్ చేశా, అతను వచ్చాడు. అతను వచ్చి రాగానే సార్ నమస్తే సార్ నమస్తే సార్ అండి. ఏంది అయ్యా అంటే ఎవరో సార్ ఎవరో సార్ అది నన్ను చూపిస్తాడు. ఏ మా సారా అని, మీ సారా అంటే ఏం సార్ అని చెప్పేసి. అంటే వాళ్ళకి అసలు మినిమం సెన్స్ కూడా ఉండదు, కానీ వాళ్ళు చేసే హడావుడి అంతా ఎంత కాదు. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, నిన్న నాట్ నిన్న, just few days back Rajendra నగర్లో అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ తెలంగాణ హైకోర్టుకు 100 ఎకరాల భూమి కేటాయించారని ఏబీపీ వాళ్ళు ధర్నా చేస్తున్న మూమెంట్లో, ఏబీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ అనే అమ్మాయి ధర్నా చేస్తున్న మూమెంట్లో అక్కడ పోలీసులు వచ్చారు, వాళ్ళని చల్లాచెదురు చేశారు. అండ్ కొంతమంది అరెస్ట్ చేయాలి, జైలుకి కోర్టుకి, నాట్ కోర్టుకి జైలుకి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు, కేసు ఏదో పెడతారు, అండ్ సంతకాలు తీసుకుని పంపిస్తారు. ఈ ఫాతిమా అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ స్కూటీ మీద దేని మీద వచ్చి వీళ్ళని వెంబడిస్తున్నారు, పట్టుకోవాలి. ఈ అమ్మాయి ఝాన్సీ పరిగెడతా ఉంది. ఈలోపు వెనకాల ఉన్నటువంటి ఫాతిమా, ముందు ఆమె పేరంటే మనకు తెలియదు, వెనకాల ఉన్న ఫాతిమా తెలుసు, ఎందుకంటే సస్పెండ్ అయింది ఆమె కాబట్టి. ఆ ఫాతిమా ఏం చేసింది, ఆమెను పట్టుకుని ట్రై చేసింది. ఆమె అందల, ఈమె ఆడది, ఆమె ఆడదే కదా, ఆ జుట్టు ఎంత నొప్పి ఉండిద్దో తెలుసు కదా, బండి మూవ్ అవుతూనే ఉంది, ఆమె జుట్టు పట్టుకొని లాగేసింది. అరే ఆమె పాప కింద పడి కింద దొర్లాడు అంటే ఇంకా ఆ జుట్టు పట్టు లాగేస్తుంది. ఆ అమ్మాయి అంటుంది, అసలు నువ్వేం చేస్తున్నావు నీకు తెలుస్తుంది ఏంది అసలు ఇదని, ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుంది. అయ్యా నేను అనుకున్నా ఈ అమ్మాయి ఎవరో కానీ కానిస్టేబుల్ ఖచ్చితంగా సస్పెండ్ అయితే, ఇప్పుడు అంటుంది కదా ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుంది అని సస్పెండ్ చేసి కూడా అవును ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుంది వాళ్ళు కూడా చెప్తారులే అనుకుంటుంది. ఎందుకంటే ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఇక్కడ ఎవరైతే సైబరాబాదు సిపి ఉన్నారో మహంతి, ఆల్రెడీ ఈ ఇష్యూ మొత్తం వైరల్ అయ్యి ఆ కానిస్టేబుల్ అసలు ఎవరు ఇన్సిడెంట్స్ ఏం జరిగింది మొత్తం చెప్పండి అని చెప్పేసి state women commission, national women commission, తర్వాత మానవ హక్కుల సంఘం అంతా ఇది చేసేటప్పటికీ అసలు ఏం జరిగింది అంటే చూసేసి ముందు అమ్మాయి సస్పెండ్ చేయండి, అమ్మాయి సస్పెండ్ చేశారు. సో అక్కడ జరుగుతున్నటువంటి నిరసనని అడ్డుకోండి అని పై అధికారులు చెప్పారు, అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పారు. ఓకే కదా, వచ్చారు కదా, ఏం చేయాలి వచ్చింది పోలీసులు, కానిస్టేబుల్ కానీ ఎస్ఐలు కానీ ఎవరైనా అక్కడ నిరసనని అడ్డుకోవాలి, అక్కడ ఉన్న వాళ్ళని చల్లాచెదరేసి ఎవరు ఇళ్ళకి వాళ్ళని పంపాలి. అంతేగాని ముందు వెనక చూడకుండా కొట్టటమా, ముందు వెనక చూడకుండా జుట్టు పెట్టి ఓడటమా? అదేమంటే ఆమె నీకు అసలు ఏం చేస్తున్నా తెలుస్తున్నప్పుడు సారీ అమ్మ గబకం జుట్టు తగిలింది, జుట్టు నా చేతి తగిలింది అది చెప్తే ఒక రకం, జుట్టు పట్టుకొని లాగింది కాక నువ్వేం చేస్తావు నీకు తెలుస్తుందా ఏంటిది అంత అంటే ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుంది అని ఆ Constable Fathima చెప్పిన విధానం చూసి ఖచ్చితంగా సస్పెండ్ అయి తీరి దీమనుకున్నా సస్పెండ్ చేశారు. సో నేను మొన్న చెప్పిన ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, మీరు కూడా ఎక్కడైనా కానీ ఇటువంటి దారుణమైన ఘటనలు కనుక చూస్తే మీరు వాళ్ళు అడ్డుకోకపోతే, అడ్డుకోలేని పక్షంలో ఫస్ట్ అడ్డుకుని ట్రై చేయండి. మన వల్ల కాదు మాస్టర్ మేము అడ్డుకోలేమని మీరు అనుకుంటే ఫోటోలైనా వీడియోలైనా తీసి సోషల్ మీడియాలో పెట్టి పడేయండి, ఖచ్చితంగా వారికి పడాల్సిన శిక్ష అయితే పడింది. సో అంతిమంగా ఏంటి, అన్యాయంగా ఆ రోజు ఆ అమ్మాయిని కొట్టినందుకు గాను, ఈ జుట్టు కూడా ఈడ్చినందుకు గాను ఈరోజు చేతులారా కష్టపడి సంపాదించుకున్న జాబ్ కాస్త పోయే పరిస్థితి వచ్చింది. సస్పెండ్ చేశారు. ఖచ్చితంగా కొన్నాళ్ళు ఇంట్లో ఉండటమే కదా. మీరు అనొచ్చు సస్పెండ్ అనేది డిస్మిస్ కదండి చేసింది, సస్పెండ్ కదా సస్పెన్షన్ ఎత్తివేస్తారు మరలా జాబ్ ఇస్తారని మీరు అంటారేమో, అయ్యి ఉండొచ్చు. కానీ చిన్న పొరపాటైనా తప్పు అయినా ఎంత పెద్ద శిక్ష వేసిందో చూడండి ఆమెకి.